అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న గోశాల పేరు gou mahaksetram. ఈ స్థలం రామోజీ ఫిల్మ్ సిటీ దాటిన తర్వాత Jafarguda Bata Singaram లో ఉంది. ఇక్కడ కబేలాలకి వెళ్లే ఆవులను రక్షించి ఇక్కడ ఉంచి వాటి పోషణ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు సుమారు ఏడు వందల నుండి వెయ్యి ఆవులు ఉంటాయి. వీటి నిర్వహణ బాధ్యత టీటీడీ పూర్వ పాలక మండలి సభ్యులు మరియు యుగతులసి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ Kolisetty Siva kumar గారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆవులతో పాటు గీతా ఆశ్రమం, ఎద్దుగానుగా ప్రకృతి వ్యవసాయ సాధకులు మరియు ప్రచారకులు Vijaya Ram గారి సూచనల మేరకు ఐదు ఆంచెల విధానం ద్వారా వ్యవసాయం చేస్తూ ఉంటారు.
అందరికీ నమస్కారం. ఈ నమూనా gou mahaksetram Bata Singaram, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఇది రామోజీ ఫిలిం సిటీకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఈ మోడల్ తయారు చేసింది ఒక ఐదు రోజులు అవుతుంది. రాజవర్ధన్ రెడ్డి గారు సమయం ఇచ్చి చక్కగా బెడ్లు మార్కింగ్ చేసి రైన్ పైప్స్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో మూడు బాక్సులు పెట్టడం జరిగింది, సిక్స్టీ బై సిక్స్టీ. దీనికి సంబంధించి నిర్మాణం చేసుకునే పద్ధతులు కానీ, నర్సరీకి సంబంధించిన మొక్కలు కానీ, విత్తనాలు కానీ, ఈ మొక్కలు ఎదిగే సమయంలో ఈ భూమిని ఖాళీగా ఉంచకుండా ఆకుకూరలు, కూరగాయలు వేసుకోవటం కానీ, దీనికి సంబంధించినవన్నీ కూడా వివరాలు రాజవర్ధన్ రెడ్డి గారు చెప్తారు. ఇది ప్రతి రైతు ఒక్క బాక్స్తో అయినా దీన్ని చేసుకోవటం మొదలు పెడితే దీని మీద నాలుగు వందల గజాల్లో ఆదాయం పరంగా చూసుకోకుండా ఆరోగ్యపరంగా దీంట్లో ఎంత వస్తుంది అనే దాంట్లో కాకుండా మీరు ముందు తినండి మూడు పూట్ల, మిగిలిన అమ్ముకోండి. ఆ ఉద్దేశంతోనే ఇంటికి కావాల్సిన తొమ్మిది రకాల పళ్ళు, అలాగే మన ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, అలాగే భూమిలో వచ్చే దుంపలు, రూట్ క్రాప్స్ అన్నీ కూడా ఈ భూమి నుంచే తయారు చేయొచ్చు. ఇది ఉన్న రెండు ఎకరాల భూమిలో గోవులకి, ఆ గోవులు కూడా వదసాలకి వెళ్ళే ఆవుల్ని శివకుమార్ గారు పట్టుకుని ఇక్కడ వాటిని సంరక్షిస్తా ఇక్కడ అనేక సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టి ఈ ఈ ఆవు, ఈ వ్యవసాయానికి ప్రధానమైనది ఆవు. ఈ పాలు ఇవ్వని ఆవులు, ఈ ఆవుల్ని రైతులకి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎద్దు సేద్యం చేసే వాళ్ళకి ఎద్దులు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించి భవిష్యత్తులో ఇక్కడ స్వచ్ఛందంగా పని చేయటానికి నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి దీంట్లో అనేక రకాల అపోహలు, సందేహాలు, అనుమానాలు చాలా, ఇది చేయగలుగుతామా లేదా, నీరు మాకు అంత లేదు, మా బోర్ తక్కువ నీరు పోసుద్ది అనేవాళ్ళు అన్నిటికీ సమాధానం చెప్పడానికి మీరు క్షేత్రస్థాయిలో పని చేయటానికి కూడా రావాలని పిలుపునిస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళకి భోజనం వసతి ఉంటుంది. ఉన్నదానికి మీరు అడ్జస్ట్ అయ్యి ఈ పని నేర్చుకోవడానికి వచ్చారనే ఉద్దేశంతో రండి. వారం రోజులు అంటే మీరు ఉద్యోగం చేసేవాళ్ళు అయితే శని ఆదివారం వచ్చి సిటీకి దగ్గరగా ఉన్నది ఇది ఒక్కటే క్షేత్రం. అలా వచ్చి ఇక్కడ పని నేర్చుకుని ఒక ఆరు నెలలు ఇలా చేయగలిగారంటే మీకు ఆత్మవిశ్వాసం ఉన్నదానికన్నా పదింతలు పెరుగుద్ది. ఎక్కడైనా చేయగలుగుతారు. ఇక్కడ మీరు ప్రతి అంగుళాన్ని గమనిస్తే వచ్చే ఆదాయాన్ని, మనం పెట్టే నీరుని, తర్వాత ఒక వాల్యూ యాడెడ్ చేసుకోవడం, అన్ని విషయాలు చెప్పడం జరుగుద్ది. దీనికి Back to Roots Srinivas గారిని మీరు సంప్రదిస్తే దీన్ని ఎప్పటి నుంచి మొదలు పెడదాము అనే దానికి కూడా మేము త్వరలో చెప్తాము. రిజిస్ట్రేషన్ అయిన దాని ప్రకారం దశల వారీగా వచ్చినప్పుడు ఒక పది నుంచి పదిహేను మందిని ఇక్కడ తీసుకోవటం, వాళ్ళకి రెండు నుంచి ఆరు నెలలు వాళ్ళకున్న సమయాన్ని బట్టి శిక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన శివకుమార్ గారికి, Back to Roots Srinivas గారికి, అలాగే ఎంతో దూరం నుంచి వచ్చిన రాజవర్ధన్ రెడ్డి గారికి, అలాగే శశిధర్ గారికి, నీలకంఠ గారు ఆయన కూడా వచ్చారు, ఫిలిం డైరెక్టరు. మీరందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.
మన గురువుగారు చెప్పినట్లు వారి శిష్యరికంలోనే నేను చాలా ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా దీనిలో చూస్తూ చూస్తూ ఉండి అబ్జర్వ్ చేసుకొని మొన్న ఎనిమిది నెలల నుంచి ఫుల్ టైం అగ్రికల్చర్ చేసే విధానంలో జూన్ ఆరో తారీఖు రోజు మా ధర్తీ SPk ఫామ్లో మొదటి మొక్క పెట్టడం విజయరామారావు గారి చేతుల మీదుగా పెట్టించి అప్పటి నుంచి స్టార్ట్ చేసినామండి. అది చూసిన తర్వాతనే అన్న శివకుమార్ అన్న గారు కూడా ఇక్కడ విజయరామారావు గారు చెప్పిన తర్వాత స్టార్ట్ చేయాలనుకున్నారు. సా గురుగారు నన్ను ఇక్కడ పంపించారు. వారి సారథ్యంలో, వారి శిష్యరికంలో నేను ఈ నేర్చుకున్నది ఏదైతుందో దాన్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేసినాం. దానికి శివకుమార్ గారు మంచిగా సహకరించారు. దానిలో భాగంగానే ఇవాళ ఇక్కడ చేసిన సిక్స్టీ బై సిక్స్టీవి రెండు ఫుల్ బెడ్స్ వచ్చినాయండి. సిక్స్టీ బై థర్టీవి రెండు వచ్చినాయి. ఎందుకంటే ఈ జాగా ఉండే స్థితి ఎట్లుంది అని అంటే నూట ఇరవై మాకు పొడుగు దొరికింది, తొంభై వెడల్పు దొరికింది. కాబట్టి నూట ఇరవై ఇట్లా తీసుకున్నాము, అరవై అరవై నూట ఇరవై, తొంభై వచ్చింది కాబట్టి అరవై అరవై బోను మళ్ళీ ముప్పై ప్రకారంగా అట్లా తీసుకొని చేసినాము.
ఈ చేయడానికి ఫస్ట్ మనం ఇల్లు కట్టుకునేప్పుడు ఎట్లయితే ప్లాన్ చేసుకుంటామో చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏం చేయండి అంటే మీ భూమి యొక్క పొడవు వెడల్పులు కరెక్ట్ చూసుకొని చేయాలి. మేము గుజరాత్ పోయినప్పుడు సార్ గారు చెప్పిన దాన్ని బట్టి గమనించింది, మనం ఇది ఎప్పుడైనా సరే సౌత్ టు నార్త్ బెడ్ వచ్చేటట్టు దీనిలో ప్రధానమైన లక్షణం. ఎందుకంటే ఇందాక గురుగారు చెప్పినప్పుడు సూర్యరశ్మి దీనికి ఐదంచెల విధానంలో అన్ని టైములో మంచిగా రావాలి కాబట్టి ఆ విధానం చాలా బాగుంటుంది. అక్కడ గుజరాత్లో మేము వెళ్ళినప్పుడు కొంతమంది ఈస్ట్ వెస్ట్ కూడా వేసారు, కొంతమంది నార్త్ సౌత్ వేసారు. నార్త్ సౌత్ వేసిన వాళ్ళకి మంచిగా అనిపించింది, వాళ్ళు కూడా చెప్తున్నారు మేము తప్పు చేసినాము అట్లా వేసేది లేకుండే. ఇప్పుడు కొత్త వేసిన వాళ్ళు మాత్రం compulsory south to north beds వేసుకొని అట్లా పెట్టుకోమంటున్నారు. ఇక్కడ శివకుమార్ గారు ఇంటి కొరకు ప్లస్ వాళ్ళు ప్రధానంగా వేసుకుంటారు కాబట్టి మహావృక్షాలను మొత్తం ఇక్కడ వచ్చినవి మొత్తం పన్నెండు మహావృక్షాలు వచ్చినాయి. పన్నెండు పన్నెండు రకాలు పెట్టుకున్నారు వారు. మళ్ళీ వృక్షాలు ఇరవై ఇరవై నాలుగు వృక్షాలు వచ్చినాయి. ఇరవై నాలుగు ఒక్కొక్కటి రెండు రెండు రకాలుగా వాళ్ళు పన్నెండు రకాల వృక్షాలు పెట్టుకున్నారు. ఆ విధంగా దాన్ని డిజైన్ చేసినాం. అంటే వాళ్ళు ఏ సీజన్ అయినా సరే ఫ్రూట్ వచ్చేటట్టు, ఏ సీజన్ అయినా ఆకుకూరలు వచ్చేటట్టు, ఇప్పుడు అన్ని కూరగాయలు వచ్చేటట్టు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మునగ, అవిస, గ్లిసీడియా కామన్గా వేసినామండి. ఇక్కడ ఇంకొక ఎక్స్పెరిమెంట్ నాకు ఒక సార్ వారి శిష్యుడే అనంతపూర్ నుంచి ఎర్ర అవిసె గింజలు పంపించారండి. మన తెల్ల అవిసె గింజలు కామన్గా ఉంటాయి, ఎర్ర అవిసె గింజలు ఇంకా మెడికేటెడ్గా చాలా పవర్ఫుల్ మంచిది అని అంటే దాని పువ్వులతోనూ కూడా కర్రీ వండుకొని తింటారు అని విన్న తర్వాత ఇక్కడ ఐదారు బెడ్లకు ఎర్ర అవిసెలు కూడా పెట్టినాము. అట్లనే మునగ వచ్చింది, గ్లిసీడియా వచ్చింది కామన్. ఇప్పుడు ఏబీసీలో అంటే ఒక వరుస మొత్తం అది వస్తుంది, ఒకటి ఇట్లా వస్తుందండి. ఈ విధంగా చాలా మంచిగా డిజైన్ చేసిండ్రు. ఇంకా ఈ పండుగ పోయినాక ఆకుకూరలు వేస్తారు, కూరగాయలు వేస్తారు. థర్టీ డేస్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఫస్ట్ రైతు ఎవరైతే చేయాలనుకుంటారో ఏదో మ్యాజిక్ జరిపోయి అంత వస్తుంది అని నన్ను అనుకోవద్దండి. దయచేసి కష్టపడాలండి, అది ఇష్టంతో చేయాలి. రోజు ఒక గంట రెండు గంటలు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే మనం అనుకున్న ఫలితాలు నూరు శాతం వస్తాయి. గురువుగారు మూడు లక్షల రూపాయలు పర్ ఎకర్కు తీయొచ్చు అని అని ఏదైతే అన్నారో అదే వాస్తవంగా తీయొచ్చు. కానీ నేను ఏదో హెలికాప్టర్లు వస్తా, విమానంలో వస్తా, ఇట్లా చూసిపోతా వస్తాయి అని అంటే మాత్రం కష్టం అండి. మీరు ఆడ చేసేవాళ్ళన్నా బ్రహ్మాండంగా చేయాలి, చూసేవాళ్ళు మంచిగా చూసుకోవాలి. దాన్ని ఒక చిన్న పిల్లని సాకినట్టుగానే సాకినట్టయితే అది మీకు ఆరు నెలల తర్వాత మీకు, నేను ఇప్పుడు అనుభవిస్తున్నా అండి. నేను ఇంకా కొన్ని విషయాలలో కూరగాయలు పెట్టిన దానిలో కొంత ఫెయిల్యూర్, నా ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల కొంత తప్పులు జరుగుతున్నాయి. ఆ తప్పులను కూడా సరి చేసుకున్నట్టుంటే నేను ఇప్పుడు వారానికి ఒక్కసారి ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల కూరగాయలు అమ్ముతున్నామండి. మీరు క్యాల్కులేషన్ చేసుకొని చూడండి, నేను అది రెండు సార్లు తీయగలం యాక్చువల్గా అయితే. అట్లా తీసినట్టయితే ఐదు వేలు ఐదు వేల ప్రకారంగా తీసినా కూడా మీకేమవుతుంది అంటే వారానికి పదివేలు, నెలకు నలభై వేల రూపాయలు ఓన్లీ మీకు దేని మీద వస్తున్నాయి? ఆకుకూరలు కూరగాయల మీద వస్తున్నాయి. The next చామగడ్డ, నెక్స్ట్ పసుపు, మళ్ళీ పప్పాయి, అరటి, ఇవన్నీ మునగ, ఇవన్నీ క్యాల్కులేషన్ తీసుకుంటే మనం బ్రహ్మాండంగా ఇద్దరు భార్యాభర్తలు రెండు ఎకరాల పొలం ఎకర పొలం ఉన్నోళ్ళు చేసుకుంటే మాత్రం వాళ్ళు హ్యాపీగా హైదరాబాద్లో యాభై వేలు అరవై వేల నౌకరీ చేసే బదులు వాళ్ళ ఊర్లో ఉండి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ బ్రహ్మాండంగా తినొచ్చు. ఇది సన్నకారు రైతుకండి. పెద్ద రైతులకు, పెద్దవాళ్లకు వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర గురువుగారు చెప్పినట్లు ఒక బాక్సు, రెండు బాక్సులు, మూడు బాక్సులు పెట్టుకుంటే వాళ్ళు, వాళ్ళ సంతానము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ కూరగాయలు తినొచ్చు. ఇవాళ ఏమి ఇచ్చినా కూడా తక్కువనే అండి. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది చాలా బ్రహ్మాండంగా దాని నుంచి ఇస్తే అసలు ఒక స్త్రీ, నేను కూడా చాలా ఆనందం, నువ్వు కోటి రూపాయలు తీసుకుపోయి బీరువాలో పెట్టిన రోజు కూడా ఆనందపడదు, కానీ మన సొంతం పొలంలో ఇన్ని కూరగాయలు తీసుకుపోయి ఇంట్లో ఇస్తే ఏమో సంతోషపడుతుంది అన్నట్లు. ఎందుకు because of మా పొలంలో వండండి అని, మా పొలంలో వండినాయి అని చెప్పి ఆ తృప్తితో ఆమె వంట చేస్తుంది. అది చాలా రుచికరంగా ఉంటుంది. ఇదంతా మనం అనుభవంలో తెలుస్తుంది అది. అందుకొరకు అందరు దయచేసి అన్న జనవరి ఫస్ట్ రోజు ఒక పిలిపించినారు. ఏంది అని అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న గోశాలలు, ఫామ్ హౌజులు ఉన్న వాళ్ళందరూ దయచేసి అందరూ ఇటువంటి గాన five layer farming చేసి వాళ్ళ కూరగాయలు వాళ్ళు, వాళ్ళ పండ్లు వాళ్ళు వాళ్ళు పండించుకొని గోవులను పోషించి ప్రతి ఒక్కరికి ఈ వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా గోవు ఉండాల్సిందేనండి. గోవు లేకుండా ఎవరో జీవామృతం ఇస్తారు, ఎవరో అది ఇస్తారు, ఎవరో ఇది ఇస్తారు అనుకుంటే మాత్రం ఫెయిల్ అవుతుందండి. దీనిలో లాభాలు ఎన్ని ఉన్నాయో కష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. కష్టాలను మనము అనుభవంతో తెలుసుకొని కష్టాలు పడంగా పడంగా అవి సుఖాలు అవుతాయట. ఆ కష్టం అలవాటైనాక అది కష్టం అనిపించదట. అట్లా మనం పని చేసుకోవాలండి, లేకపోతే సక్సెస్ కాదండి. దయచేసి అందరూ ఈ చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం ఈ విధంగా వ్యవసాయం చేసుకోవాలని చెప్పి మరి మరి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన విజయరామారావు గారికి, శివకుమార్ గారికి, శివ శశిధర్ గారికి, అమ్మగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.